హాయ్ దోస్తులు, అయోధ్యలో రామ మందిరం నిర్మిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నెల 22వ తారీఖు జరిగే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి రాముని అక్షింతలు చేరుకోవాలనే కార్యక్రమంలో ఈరోజు మా ఇంటికైతే రాముని అక్షింతలు చేరుకున్నాయి. మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మేము దీన్ని ఒక వరంగా భావిస్తున్నాం. మన భారతదేశ చరిత్ర ప్రపంచంలో ఒక స్థాయిలో ఉంది. ఈ అయోధ్య రామ మందిరంతో అది చిరస్థాయిలో ఉంటుంది ఎప్పటికీ. ఇక్కడ జరిగిన కార్యక్రమంలో మా స్ట్రీట్లో ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. వీళ్ళు సడన్గా వచ్చారు కాబట్టి కొందరికి వీలు కానోళ్ళు ఆ రాముని అక్షింతలు అనేవి టెంపుల్లో ఉంచుకున్నారు. వాళ్ళకు వీలైనప్పుడు మళ్ళీ తీసుకోవడానికి వీలుగా టెంపుల్ దేవత దగ్గర ఉంచుకోవడం జరిగింది. ఈ రామ మందిరం నిర్మించడం అనేది మోడీ గారి వల్లనే సాధ్యమైంది. అది అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. మీరు అయోధ్య రామ మందిరం నిర్మించడం వల్ల ఎలా ఫీల్ అవుతున్నారో కామెంట్లో చెప్పండి. జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్ అని అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. జై శ్రీరామ్.